Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత సారీస్లో ఉన్నామండి. Shop number sixty seven వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్లో కొంచెం కొత్తగా ఉండే యూనిక్ వెరైటీ అయితే షేర్ చేస్తున్నాము. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. అండ్ బటర్ కాటన్ శారీస్ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నామండి. చాలా అంటే చాలా స్మూత్ ఉంటాయి, గంజి కూడా అవసరం లేని శారీస్ అనమాట. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్ని బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూసేద్దాం.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి.
ఓకే,
సమ్మర్కి బాగా సమ్మర్ బాగుంది మాకైతే గుంటూరులో.
<laughs>
కాటన్ శారీస్ మన దగ్గర ఓన్లీ కంప్లీట్గా కాటన్ స్టోర్ మేడం. కంప్లీట్గా మార్చేసాం కాటన్ స్టోర్ అనేది. కాటన్ తప్ప ఇంక వేరే ఏది లేదు మన దగ్గర.
Complete cottons.
కంప్లీట్గా cotton. Starting rate two fifty madam, up to two thousand వరకు ఉన్నాయి కాటన్ శారీస్.
Okay ఓకే
ఆ నియరెస్ట్ వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి. రెగ్యులర్గా మన దగ్గర పర్చేస్ చేసేవాళ్ళు ఇంకా మీరు వీడియో చూడండి, మీకు నచ్చిన స్క్రీన్ షాట్ పెట్టేసేయండి.
okay
వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇవాళ వీడియోలో చాలా మినిమం బడ్జెట్ మేడం ఇది.
okay
మీకు ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే
కానీ వాళ్ళకి టూ శారీస్ వస్తాయి మేడం. షిప్పింగ్ అనేది ఒక షిప్పింగ్లో టూ శారీస్ అవైలబిలిటీ వస్తుంది.
ఓకే
అందుకని టూ శారీస్ తీసుకుంటే వాళ్ళకి ప్లస్ పాయింట్. లేదు ఒక శారీ కావాలన్నా కూడా ఇస్తాను, నాకు ఇబ్బంది ఏం లేదు.
okay.
Designs అన్నీ డిఫరెంట్గా ఉంటాయి మేడం, చాలా డిఫరెంట్గా ఉంటాయి.
చాలా బాగున్నాయండి.
మీకు ఇవే కాదు ఇంకా వేరే ఐటెం కూడా ఉంది ఇందులోనే, అవి కూడా చూపిస్తాను.
ఓకే
వీడియోకి వెళ్ళిపోదామండి. షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number sixty seven, Vaishnavi market, Guntur, Andhra Pradesh అండి.
ఓకే
కాల్ చేయమాకండి, వాట్సాప్ చేయండి, ఆన్సర్ చేస్తాను ఖచ్చితంగా.
<laughs> ఓకే ఓకే అండి, కలెక్షన్ చూసేద్దాం.
అది మేడం ఫస్ట్ శారీ అండి. శారీ కాస్ట్ వచ్చేప్పటికి ఫోర్ ఫిఫ్టీ మేడం. ఇది పొల్లపాటి.
ఓకే,
ఇది శారీ మొత్తం complete Warli prints designs madam ఇవన్నీ కూడా.
వర్లీ ప్రింట్స్, అది కూడా చిన్న చిన్నదండి. చాలా చాలా బాగుంది శారీ.
బ్లౌజ్ ఇందులో మనకి Four colours ఉన్నాయండి.
ఓకే, కాంట్రాస్ట్ blouse.
ఫోర్ కలర్స్ కూడా చూపిస్తాను.
ఓకే, సేమ్ డిజైన్లో.
Same design madam, green colour,
Okay, అసలు డిజైన్ ఎంత బాగుందో అండి. కలర్స్ కూడా ఈ సా ఈరోజు కలెక్షన్ అసలు చాలా బాగుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి వెరైటీ మిస్ అయిపోతారు.
ఇదిగోండి బ్లూ,
ఓకే
మెరూన్ కలర్,
ఓకే, ఇవి రెండు వేరు వేరు కలర్స్ అండి, మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేసుకోండి.
ఇది స్నఫ్ అండి, ఇది స్నఫ్, ఇది మెరూను.
బోర్డర్స్ చూడండి, వేరియేషన్ తెలిసిపోతుంది.
నెక్స్ట్ బ్లాక్ కూడా ఉంది మేడం ఇందులో,
Okay, the blue shade sir, black కాదు, బ్లూ అండి, బ్లాకే అండి.
black మేడం. బ్లౌజెస్ అన్నిటి కూడా ఇట్లాగా ఏ కలర్కి ఆ కలర్ తగ్గట్టుగా వస్తుందండి బ్లౌజ్ అనేది.
ఓకే,
నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దాం.
four fifty.
Four fifty madam, single sari four fifty అండి.
Okay,
ఎన్ని శారీస్ తీసుకున్నా కూడా అదే రేట్ అన్నమాట. అది పల్లో పార్ట్ ఏ డిజైన్ అయినా ఫోర్ ఫిఫ్టీ మేడం.
ఇప్పుడు ఏ డిజైన్ అయినా ఫోర్ ఫిఫ్టీనేనా సార్ ఇవన్నీ కూడా? ఓకే.
ఇప్పుడు చూపించే అన్నీ కూడా అవే రేటు.
ఇది batik type sir?
Blouse part self blouse design కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట.
Okay, self blouse.
మీకు రొటీన్గా ఉండే డిజైన్స్ కాకుండా కూడా.
ఇది కొంచెం డార్క్ కలర్ లాగా వచ్చిందండి.
ఇది ఒక కలరు,
మోస్ట్లీ ప్రతి దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ కూడా వచ్చాయండి.
ఇది ఒక కలర్,
సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కాంటాక్ట్ చేయండి, ఇంకా ప్రైస్ కొంచెం తగ్గుతుంది.
త్రీ కలర్స్ మేడం ఇది.
ఓకే, ఎల్లో కూడా చాలా బాగుంది, మెంతి కలర్ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. మంచి కాటన్ శారీస్, మంచి క్వాలిటీ, తక్కువ ప్రైస్లో కావాలంటే మాత్రం మీరు హ్యాపీగా స్టోర్కి విజిట్ చేయండి. క్వాలిటీస్ నచ్చితేనే తీసుకోండి, క్వాలిటీ అయితే నచ్చుతుంది ఖచ్చితంగా.
పల్లో పార్ట్ మేడం ఇది,
కలంకారీ, ఓకే, మెరూన్ కలర్ మీద కలంకారీ ప్రింట్ అండి. Wow,
blouse part.
okay, self blouse.
ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి madam,
Four fifty rupees shipping charge additional అండి. Second colour, third colour, four colours వచ్చాయండి. Four colour set.
Four colours.
Okay, green and
మీకు ఇవన్నీ కూడా గంజి లేకుండా వాడుకోవచ్చు మేడం. అది స్టిఫ్నెస్ కావాలంటే మాత్రమే గంజి, లేదంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ ఇంకోటి చిక్కు మీద బ్లూ మ్యాచింగ్తో మేడం పల్లో పాటు ఇది కాంట్రాస్ట్ పళ్ళు.
కాంట్రాస్ట్ పళ్ళు.
శారీ డిజైన్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే,
మీకు చూడటానికి వర్క్ లాగా కనబడుతుంది, చాలా డిఫరెంట్గా వస్తుంది మేడం.
అవుట్లైన్ మొత్తం వర్క్ లాగా వచ్చిందండి ఫినిష్. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే అదిరిపోతుంది.
Blouse part
okay,
ఇందులో కూడా మనకి త్రీ కలర్స్ ఉన్నాయండి. బార్డర్ కలర్స్ మారుతాయి.
శారీ చిక్కునే వస్తుంది.
శారీ కలర్ ఒకటే మనకి బార్డర్ కలర్ అన్నమాట.
ఓకే,
గ్రీన్ చూడండి ఎంత బాగుందో అసలు.
హాహా, ఓకే, పళ్ళు. ఏంటి బ్లాక్, ఇది అసలు ఇంకా హైలైట్ అండి, ఫస్ట్ వెళ్ళిపోతుందేమో ఇది.
Black, green, blue three colours వచ్చినాయండి.
ఓకే,
నెక్స్ట్ ఇంకో డిజైన్
ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. కాటన్లో మీకు ప్రీమియం కలెక్షన్ థౌజండ్ ఎబోలో కావాలి అన్న మంచి వెరైటీ ఉంటాయి.
సింగిల్ కలర్ మేడం, పల్లో పార్ట్.
ఓకే, ఈ కాంబినేషన్ కూడా చాలా ట్రెండ్ అయింది కదా సార్?
అవును madam, blouse part చాలా బాగుంటుంది.
Okay, black.
చాలా డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం.
నెక్స్ట్ డిజైన్ చూద్దామండి.
నెక్స్ట్ ఇది కూడా single colour madam, single design, single colour.
Okay.
Kalamkari type design వస్తుంది. పల్లో పార్ట్
చీకు విత్ పర్పుల్ కలర్ అండి మనకి.
Blouse
Okay, contrast blouse.
blouse
And next design అండి. ఇదంతా సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి.
ఇది సింగిల్ కలర్స్ మ్యాచింగ్ మేడం. ఇది డిజైన్ చూడండి, డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. శారీ డిజైన్ కూడా పల్లో పార్ట్ మేడం ఇది. డిజైన్
ఓకే, చిన్న బోర్డర్.
బ్లౌజ్. కాకపోతే ఇవన్నీ కూడా ఎక్కువ మ్యా శాతం చిక్కు మీద డిజైన్స్ వస్తాయండి. ఎక్కువ కూడా చిక్కు మ్యాచింగ్స్ ఎక్కువ ఉంటాయి.
ఓకే. అండ్ ఈ శారీ చూడొచ్చు, చిక్కు విత్ బ్లాక్ కట్టుకుంటే మాత్రం హైలైట్ ఉంటుందండి శారీ.
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ చాలా డిఫరెంట్. పల్లో పార్ట్,
ఓకే, చాలా చాలా బాగుంది.
బ్లౌజ్ పార్ట్ మేడం. అందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి మేడం. బార్డర్ కలర్స్ మారిపోతాయి.
ఓకే.
శారీ కలర్ వచ్చేప్పుడు కొంచెం లైట్ డార్క్ వస్తుంది. బార్డర్ మాత్రం కలర్ డిజైన్ ఒకటే వస్తుంది.
ఓకే ఓకే.
కొంచెం లైట్ వేరియేషన్ ఉంటుంది అన్నమాట.
ఇవి రెండు శారీ కలర్ కూడా కొంచెం స్లైట్ వేరియేషన్ ఉందండి. ఇప్పటివరకు చూపించినవి ఏవైనా సరే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ శారీ ప్రైస్ వచ్చి. అండ్ డిజైన్స్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు Kalamkari designs, flower designs, Warli prints almost అన్నీ కూడా కవర్ అవుతూనే వచ్చాయి. ఇది కలంకారీ అయినా సార్?
కలంకారీ డిజైన్ పల్లో పార్ట్ ఇది.
కలంకారీ.
శారీ మొత్తం
ఓకే, పింక్ కలర్ అండి శారీ.
బ్లౌజ్ కూడా contrast blouse.
Okay, blue colour ఇచ్చారా?
ఇందులో టూ కలర్స్ వచ్చినాయి మేడం. ఇదో కలర్, ఇదో కలర్.
నెక్స్ట్ కలర్ అండి.
నెక్స్ట్ ఇది ఇది కూడా సింగిల్ కలర్ మేడం.
ఓకే.
పల్లో పార్ట్. శారీ
వీటికి మిస్ప్రింట్స్ అట్లా ఏమి ఉండదు సార్?
ఏం నైంటీ నైన్ పర్సెంట్ ఏం రావండి.
ఓకే.
ఇప్పుడు మీకు మిస్ప్రింట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏం రాదు. కాకపోతే ఎంత ఓసారి చెక్ చేసినా కొంచెం డిఫరెన్స్ వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఏం రావు, అన్నీ మంచివే ఇవి, చాలా బాగుంది.
అన్నీ మీకు చూడొచ్చండి. కొత్త అండ్ I mean fresh శారీసే, మీకు మిస్టేక్స్ అట్లా ఏం కాదు. కలర్స్ వచ్చాయి, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి.
పళ్ళు పార్ట్
అంతా లైట్ వెయిట్ కాటన్ ఏదే సార్?
లైట్ వెయిట్ అండి. ఇది వచ్చేప్పటికి rough and tough use madam.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఈ ఐటమ్ వచ్చేప్పటికి
ఓకే,
స్టార్చ్ పెట్టుకోవాలి అట్లా ఏం లేదు.
ఈజీ మెయింటెనెన్స్ ఉంటుందండి.
ఇందులో ఇది ఒక కలర్ మేడం. ఈ టూ colours వచ్చినాయి ఈ డిజైన్లో.
Okay, two colours. Okay,
పళ్ళు సరే, ఇవన్నీ ఏంటంటే ఎక్కువ గ్రే కలర్ మ్యాచింగ్ మీదే రన్ అవుతాయండి.
చిన్న చిన్న ప్రింట్ లైక్ చేసే వాళ్ళకైతే ఇప్పుడు చూపించే శారీ చాలా బాగా నచ్చుతుందండి. నేను చూడొచ్చు, ఇది ఎంత చిన్న ప్రింట్ వచ్చిందో చూడండి అసలు.
పెద్దవాళ్ళకి కావాలని ఒక్కొక్కసారి ఎంత తిరుగుతారోనండి, ఇట్లా ప్రింట్స్ దొరకవు.
అవును, దొరకదు ఈ డిజైన్, ఇట్లాంటి డిజైన్స్.
ఇది
సో ఇంత చిన్న ప్రింట్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి.
Blouse part.
Okay, ఇందులో కలర్స్ ఏమన్నా వచ్చినాయి?
ఇందులో అది ఇదో కలర్, ఇదో కలర్. ఇది గ్రే కలర్ మీద, అదేమో skin colour స్టైల్లో వస్తుంది.
ఆహాహా, okay,
Light two colours.
just two colours. Okay, sari body colour మారింది అంతే.
పళ్ళ పార్ట్,
ఓకే ఓకే. అండ్ ఇంకొక శారీ అండి, మస్టర్డ్ షేడ్. మస్టర్డ్ కూడా కాదు, కొంచెం షేడ్ యూనిక్గా ఉంది.
పళ్ళ పార్ట్.
ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది శారీ కలర్ కొంచెం ఎల్లో షేడ్ లాగా అనిపించవచ్చేమో అండి. ఎల్లోలో కూడా ఒక orange mixed kind of colour వచ్చింది, ఆలివ్ కలర్.
ఇది కూడా సన్న డిజైన్ మేడం, ఇది పెద్దవాళ్ళకి చాలా బాగుంటాయి. Blouse
Four hundred and fifty rupees అండి. ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్.
మేడం. ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ అండి.
ఓకే, ఇది కూడా అవుట్లైన్ మొత్తం వర్క్ టైప్ ఇచ్చారండి, ఫినిష్ వచ్చి.
చాలా బాగుంటుందండి. ఇది శారీ ఓపెన్ చేస్తే ఏ వంక పెట్టేది ఏం లేదు.
ఓకే
బ్లౌజ్
ఓకే, చాలా బాగుంది.
మేడం. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది వచ్చేప్పటికి వెన్నముద్ద కాటన్ శారీస్ అంటారండి.
ఓకే
మీకు ఇంగ్లీష్లో పేరు అంటే బటర్ కాటన్ శారీస్ అన్నమాట.
<laughs>
చాలా డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే,
ఎక్కువ గ్రే మ్యాచింగ్స్ వస్తాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి.
సూపర్ సాఫ్ట్ అండి.
చాలా సాఫ్ట్గా ఉంటుంది. పొల్లో పెట్ట మేడం అది.
బాగుంది.
ఇది బ్లౌజ్ అండి,
Okay, contrast blouse.
Contrast blouse.
వీటికి స్టార్చ్ ఆహా, కట్ చేసేసి.
శారీలో జాయింట్ చేసి ఉంటుందండి బ్లౌజ్ అనేది. శారీలో జాయింట్ చేసి ఉంటుంది. ఒకవేళ మొత్తం శారీగా యూజ్ చేసుకోవాలన్నా కూడా చేసుకోవచ్చు.
ఓకే,
అది
ఇందులో కలర్స్ వస్తాయా sir? Single single design.
అనేది
Next design అండి.
బటర్ కాటన్ అండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ప్రైస్ సార్ ఇవి?
ప్రైస్ వచ్చేసి మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మేడం ఇది.
ఓకే, ప్రీవియస్ది ఫోర్ ఫిఫ్టీ అండి, ఇది ఫైవ్ హండ్రెడ్. ఓకే.
పళ్ళు పార్ట్, బ్లౌజ్ పార్ట్.
ఓకే, ఇక్కడ థర్డ్ డిజైన్.
బ్లౌజ్ ఇట్లా ఇక్కడ బ్లౌజ్ ప్రతిది కూడా ఇట్లా శారీలో జాయింట్ చేసి ఉంటుంది మేడం.
ఓకే,
సపరేట్గా వెళ్ళిన కాకుండా ప్రతిది కూడా డిజైనర్ బ్లౌజే వస్తుంది. అది
ఇది అసలు హైలైట్ డిజైన్ అండి, కడితే బాగుంది, చాలా క్లాస్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది మేడం. ఇవన్నీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి.
ఓకే,
Blouse part
మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ శారీస్ అండి, బటర్ కాటన్ శారీస్ అనమాట.
కస్టమర్స్ అబ్జర్వ్ అబ్జర్వ్ చేయాలండి. ఇలా మనం శారీ ఓపెన్ చేస్తున్నప్పుడే మీకు ఆ క్వాలిటీ ఫీల్ అనేది అర్థమైపోతుంది అన్నమాట. మీకు స్టార్చ్ ఫినిషింగ్ లేకుండా ఉండే శారీస్ అన్నీ కూడా
ఇది బ్లాక్ కాంబినేషన్తో వచ్చిందండి, బ్లాక్ కాంబినేషన్తో.
చూడండి. ఓపెన్ చేస్తే ఏ శారీకి వంక పెట్టేది లేదు. ఇదిగోండి blouse part.
Okay, light colours కావాలి అన్నా కూడా ఉన్నాయండి ఇందులో. లీఫ్ డిజైన్ వచ్చింది శారీ మొత్తం. ఓకే, స్ట్రైప్స్ పళ్ళు, blouse. Next one green combination. ఈ శారీ కూడా కట్టుకుంటే బాగుంటుందండి, సింపుల్ లుక్లో.
బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ మేడం. అంటే శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఉంది కదా, blouse part plain.
Okay, next one బ్లూనా, grey and blue, some mixed colour అండి.
Grey colour madam ఇది, Grey colour
గ్రేనేనా? Yellow combination, bright yellow.
yellow combination అన్నమాట. పల్లో part, blouse part.
Okay, next one ఇది ఇక్కత్ డిజైనేనండి. ఇది బ్లౌజా సార్ ఈ డిజైన్ది?
ఇది ఇది పల్లో పార్ట్ మేడం. ఇది ఇది బ్లౌజ్, చిన్న ప్రింట్ ఇది.
ఓకే, చిన్న ప్రింట్ది బ్లౌజ్. ఓకే ఓకే,
అది కట్చింగ్ వైపు ఉంటుంది మేడం బ్లౌజ్ పార్ట్ అనేది.
చూసి కట్ చేసుకోండి కొంచెం.
వాళ్ళకి శారీ ఇంటికి వెళ్ళాక దాని మన అది కట్ అయిపోయి ఇది కట్ చేశారంటే వేస్ట్ అయిపోతుంది.
ఆహా, చూసి కట్ చేసుకోండి.
అది ఇది వచ్చేప్పటికి హాఫ్ అండ్ హాఫ్ మేడం ఇది.
హాఫ్ శారీ టైపా? ఓకే.
హాఫ్ శారీ ఒక కలర్ ఉంటుంది, హాఫ్ శారీ ఒక కలర్ ఉంటుంది.
ఆహాహా,
మేడం. ఇది పల్లో పార్ట్, ఇది శారీ మొత్తం.
ఓకే.
తర్వాత ఈ డిజైన్ వస్తుంది.
ఓకే
కుచ్చెళ్ళ దగ్గర నుంచి మాత్రం మళ్ళీ ఈ డిజైన్ వస్తుంది మేడం, పల్లో డిజైన్ వస్తుంది అన్నమాట.
ఓకే, పళ్ళు డిజైన్. ఇప్పుడు బ్లౌజ్ ఏ కలర్ వస్తుంది సార్?
బ్లౌజ్ వచ్చేవాడికి మీకు ఈ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
షోల్డర్ కలరేనా? ఓకే,
అది
డార్క్ కలర్ బ్లౌజ్ అండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది. Grey with black
All over sari, pallu and blouse, black blouse
blouse. మీకు బార్డర్లో ఆ టూ కలర్స్ ఎట్లా ఉన్నాయో ఇక్కడ సేమ్ మ్యాచింగ్ అన్నమాట.
సేమ్ match చేశారు. Okay, and next colour catalogue pics కూడా ఉన్నాయండి వీటికి చక్కగా. ఇది కూడా అసలు సూపర్ ఉంది కాంబినేషన్, కడితే మంచి లుక్ ఉంటుంది. మీకు ఇది క్యాటలాగ్ కూడా చూపిస్తాను, మీకు ఐడియా వస్తుంది. చాలా హైలైట్ ఉంటుందండి. Okay, pink with black and blouse.
Blouse
Catalogue photo చూడొచ్చు, చాలా చాలా బాగుందండి. ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి ఈచ్ శారీ ప్రైస్ వచ్చి. సింగిల్ శారీ కూడా మీరు పిక్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా త్రూ ఆన్లైన్ తెప్పించుకోవచ్చు అండి. డైరెక్ట్ మీ ఇంటికి పార్సిల్ కొరియర్ చేస్తారు. Grey with black.
Pallu part, blouse part.
Okay, and next colour white. White మీద మనకి కలర్తో వస్తుందండి. దీనికి ఇప్పుడు డార్క్ కలరే బ్లౌజా సార్, లైట్ వైట్ వస్తుంది?
బ్లౌజ్ వచ్చేప్పటికి ఇదిగోండి ఇట్లా వస్తుంది బ్లౌజ్.
వైట్ మీద ఆ ప్రింట్. ఓకే, మీరు షాప్కి విజిట్ చేస్తే ఇంకా బోల్డ్ అని ఉంటాయండి. మేము జస్ట్ వీడియోలో ఒక టూ డిజైన్స్ త్రీ డిజైన్స్ మాత్రమే షేర్ చేయగలము. ఓకే, Blouse.
ఇది blouse part.
And next ఇంకొక సూపర్ శారీ. అండ్ ఈ శారీ చూడొచ్చు. వీటికి స్టార్చ్ అసలు ఉండదేమో కదా సార్?
స్టార్చ్ ఏం అవసరం లేదు మేడం. స్టిఫ్గా శారీ ఉండాలనుకుంటే స్టార్చ్ అండి అంతే.
చక్కగా ఫాలింగ్ ఉంటుంది.
డిజైన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, చాలా బాగుంటుంది.
ట్రెండీగా ఉందండి కలర్ కూడా. అండ్ దీనికి పళ్ళు వచ్చి చక్కగా కాంట్రాస్ట్ బోర్డర్ కలరే ఇచ్చేసారు. మెరూన్ కలర్లో పళ్ళు వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్.
బ్లౌజ్ పార్ట్
డిజైన్స్ మాత్రం దేనికదే అన్నట్లు ఉన్నాయండి. మీకు చక్కగా మీకు నచ్చింది హ్యాపీగా టిక్ మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. కాల్స్ మాత్రం చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి. ఇవి టూ శారీస్ అట్లా వస్తాయా సార్ సింగిల్ షిప్పింగ్ ఛార్జ్లో?
వన్ వన్ షిప్పింగ్లో టూ శారీస్ వస్తాయి మేడం.
టూ శారీస్ వచ్చేస్తాయి. ఓకే.
బ్లౌజ్ వచ్చాడు
Next one only border design అండి.
బ్లౌజ్ మేడం ఇది.
ఓకే. పళ్ళు లీఫ్ డిజైన్ అండి. Okay. All over sari plain వచ్చి బోర్డర్ మొత్తం లీఫ్ డిజైన్, ఇలా పళ్ళులో హెవీగా వస్తుందండి. నెక్స్ట్ కలర్ అండి.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి.
ఆహా, ఇక్కత్ డిజైన్ అండి.
కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ మేడం.
పోచంపల్లి ఇక్కత్. బ్లూలో కూడా ఒక డెనిమ్ షేడ్ వచ్చిందండి.
ఇది పళ్ళ పార్ట్ మేడం, ఇది బ్లౌజ్ పార్ట్. ఇది
ఓకే. బోర్డర్ మొత్తం ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి.
ఇది డిఫరెంట్ డిజైన్. కాటన్లో ఇట్లా డిజైన్స్ డిఫరెంట్గా కూడా చాలా rare madam.
Okay.
Blouse part
Blouse. And next sari just temple border అండి. పళ్ళుకి కొంచెం మనకి డిజైన్ ఎక్కువ ఇచ్చారు. Okay.
blouse part
Blouse black చిన్న బుట్టి. సరౌండింగ్ వాళ్ళైతే మీరు విజిట్ చేయండి షాప్కి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయండి. వేరే ఊరు నుంచి వచ్చే వాళ్ళైనా బస్ స్టాండ్కి వెరీ నియర్ బై ఉంటుందండి. ఓకే.
blouse part.
Next ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. హాఫ్ శారీ టైప్ సార్ ఇది.
ఇందాక మనం కలర్ చూపించామండి, blue colour, అందులోనే ఇది ఒక కలరు.
Half sari style. ఓకే.
బ్లౌజ్ ఇదండి.
Blouse plain వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చాడు మేడం. హాఫ్ శారీ ఇది వస్తుంది, హాఫ్ శారీ ఇది వస్తుందండి.
ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చాడు.
ఓకే. నెక్స్ట్ మంచి రాణి పింక్ అండి. శారీ డిజైన్ చూడొచ్చు.
All over design and blouse plain, హ్యాండ్స్కి border.
Blouse plain madam, ball హ్యాండ్స్కి border,
Okay, and next saree green combination కొత్తగా ఉందండి ఇది. Green with snuff matching saree, pallu and blouse. Okay, next colour అండి, పింక్ విత్ గ్రే. అండ్ దీనికి శారీ మొత్తం చూసొచ్చు, డైమండ్ టైప్లో డిజైన్ ఇచ్చారు అండ్ ఫ్లవర్ ఆల్టర్నేట్ కాంబినేషన్, పళ్ళు stripes and Blouse.
blouse part. ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ అండి.
ఓకే, ఈ ఫైవ్ హండ్రెడ్ రేంజ్ కలెక్షన్లో అండి
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మేడం ఇవన్నీ కూడా.
ఇది బ్లౌజెస్.
మేడం ఇది పల్లో పార్ట్ మేడం ఇది.
ఓకే, శారీ మొత్తం ఎలిఫెంట్ ప్రింట్ అండ్ పళ్ళు వచ్చి ఇట్లా డైమండ్ డిజైన్ and blouse part.
ఇది blouse part madam ఇది.
Okay, only five hundred rupees అండి. ఎనీ శారీ మీరు పిక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుంది, సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ అండి.
మేడం ఇంకా ఈ వీడియోకి సంబంధించి ఇది లాస్ట్ శారీ అండి. Only white madam, only white, single colour single design madam ఇది.
okay, హాహాహా, Catalogue.
Catalogue item, colour చాలా డిఫరెంట్గా ఉంటుంది.
okay,
పొల్ల పాటు కానీ ఏదైనా సరే.
ప్యాచ్ వర్కా సార్ అది?
లేదండి, ఓన్లీ ప్రింటే మేడం.
ప్రింట్. ఓకే, వైట్ అయినా అసలు చాలా చాలా కలర్ఫుల్గా ఉంది. ఓకే,
శారీ మొత్తం డిజైన్ ఇట్లా వస్తుంది. ఇది వచ్చేప్పటికి పొల్లో పాటు,
ఓకే, పళ్ళు డిజైన్,
పొల్లో పాటు. ఇది మనకి బ్లౌజ్ కూడా ఇట్లాగే వైట్ మీద కాంట్రాస్ట్ వస్తుంది.
చిన్న print. Okay okay,
ఇది వచ్చేప్పటికి రేట్ వచ్చేప్పటికి సిక్స్ ఫిఫ్టీ మేడం ఇది.
six fifty.
Six fifty మనకి ఏంటంటే మల్టీ పీసెస్ మాట, ఎన్ని కావాలన్నా కూడా సరే, Single colour single design మాట.
Okay, but single colour. Okay okay okay, six fifty shipping charge additional అండి.
నెక్స్ట్ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయండి. యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.